హలో అండి, ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు అనేది ఒక పెద్ద డ్రీము. అయ్యో పెద్ద కాదు, చాలా బిగ్గెస్ట్ డ్రీము. ఆ డ్రీమ్ని నెరవేర్చడానికి ఇక్కడ భూమి పూజ చేస్తూ సమ్ కొన్ని వెంచర్స్ అనేవి స్టార్ట్ చేశారు. అందరూ అతిథులందరూ వచ్చారు మనస్ఫూర్తిగా మనల్ని బ్లెస్ చేయడానికి, దీవించడానికి. సో మరి వచ్చిన వాళ్ళందరికీ కడుపు నిండా ఆరోగ్యకరంగా ఉండి రుచికరమైన భోజనం మనం పెట్టాలి. అందుకే ఈ పూర్ణ క్యాటరింగ్ రెడీ అయిపోయింది. ఉదయం బ్రేక్ఫాస్ట్, వేడివేడి కాలంలో చల్లచల్లని welcome drink and lunch కూడా రెడీ. వెరైటీస్ అన్నీ ఏమేమి ఉన్నాయో చూసేద్దాం, వచ్చేసేయండి.
హలో అండి, ఇవాళ మనం పూర్ణ క్యాటరింగ్కి వచ్చాం. ఇక్కడ ఏమేమి స్పెషల్ చూద్దాం రండి. పెరుగు వడ, పాయసం, సేమియా పాయసం, Kerala style paan, baby corn sixty five, kaju pakoda, this one is rumali roti, paneer butter masala. Paneer butter masala చూసారా ఎంత థిక్గా ఉందో గ్రేవీ. ఎస్,
కొంచెం
jeera pulao, sweet corn biryani, this one is onion raita, this one is గుత్తు వంకాయ.
సలాడ్స్ చూపించాలి.
White rice, tomato dal, sambar, కార పులుసు, మజ్జిగ పులుసు, రసం, వడియాలు, పెరుగు,
సలాడ్స్ ఫస్ట్ చూపించాలి.
గీ పొడి పికిల్ దిమే, cucumber salad, onion and carrot, lemon pickle, ghee, dal powder, gongura pickle. Yes, మీకు ఎలాంటి క్యాటరింగ్స్ కావాలన్నా పూర్ణ క్యాటరింగ్స్ సంప్రదించండి. All veg and non veg caterings available.
చూసారు కదండి, వారెవ్వా అనిపించేటట్టు ఉన్నాయి వంటకాలన్నీ. మీకు కూడా ఏ విధమైన ఫంక్షన్స్ కానీ, ఇంట్లో ఏ విధమైన శుభకార్యాలు కానీ, అదర్ ఏ ఈవెంట్స్ ఉన్నా కానీ పూర్ణ క్యాటరింగ్స్ని కాంటాక్ట్ అవ్వండి. అక్కడ కాంటాక్ట్ నెంబరు అండ్ మెయిల్ ఐడితో సహా ఉంది. The best quality and guest satisfaction, ఇవన్నీ ఫుడ్ ఆర్గనైజేషన్ చేయడంలో ఎండి Navya kumar గారు తగ్గేదేలే. సో ఇంక లేట్ ఎందుకండి, ఈవెంట్ బుక్ చేయండి. అందరూ మిమ్మల్ని వారెవ్వా అనేటట్టు మేము ప్రూఫ్ చేస్తాము. So thank you very much for watching. Please support me and subscribe me also.